ఎవడు దుఃఖంలో ఉన్నాడంటే ఒకటే అర్థం ఏమిటంటే వాడు దేని మీదనో, మనం ఏదైనా బా ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, ఎప్పుడు ఎందుకో దుఃఖంతో ఉంటూ ఉంటాడు అని అనుకున్నాం అనుకోండి, వాడికి ఒక మేలు చేయండి. చేసేది ఏమిటంటే నువ్వు దేని మీద ప్రీతిని పెంచుకున్నావో గుర్తించు, చూడు. ఏదో ఒక విషయం మీద కానీ, మనిషి మీద కానీ, పదార్థం మీద కానీ మిక్కిలి ఆసక్తి పెట్టుకున్నాడు అంటేనే వాడు దుఃఖంలో ఉన్నాడని అర్థం. మనకెట్లా ఉంటుంది, సాధారణంగా మనం అనుకున్నది జరగకపోతే దుఃఖం వస్తూ ఉంటుంది, అవునా? అనుకున్నది జరగలేదన్నప్పుడు తన ఏం ఏం చేస్తున్నాడు, ఆ అనుకోవటం అనే తన ఆలోచనను చూసారా, అదే తను వాడి ప్రాణం అన్నమాట. ఇప్పుడు అది జరగలేదు, వాడి ప్రాణమే లేనట్టుగా అంత బాధపడిపోతుంటాడు. నేను అన్నా కూడా అది సాగలేదు, నేను అన్నా కూడా నా మాట సాగటం లేదు ఇంట్లో, అంతేనా? పెద్దవాళ్ళందరికీ బాధ ఇదే కదా. ఒకప్పుడు ఏదైనా వినేవాళ్ళు, ఇప్పుడు పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయారు. నేను అన్నా ఏది సాగటం లేదు, నా మాటకు విలువ లేకుండా అయ్యింది అన్న ఆ బాధ వస్తుందంటే నీ మాటనే నీ స్వరూపం అన్నమాట. ఇప్పుడు నువ్వు అన్న ఆ మాట నీ ఉనికి, నీ ప్రాణం. ఇప్పుడు అది జరగకపోతే అది నేనే లేనంత బాధపడిపోతుంటాడు. అట్లా ఏ ఏ విషయం మీద అనురాగాన్ని పెంచుకుంటాడో మనిషి అంటే తన స్వరూపాన్ని అప్పిచ్చే అంత, అదే నాదే నేనన్నంతగా అనురాగం పెంచుకుంటే దుఃఖాల పాలవుతాడు.